అండి అందరికీ. ఈరోజు లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఒకే శారీలో 10 ఇయర్స్ పాపకి, 7 ఇయర్స్ పాపకి ఎలా లాంగ్ ఫ్రాక్స్ కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఫ్రాకు మెజర్మెంట్కి ఇచ్చిన ఫ్రాకు మెజర్మెంట్స్ తీసుకుందాము. ఫస్ట్ ఫ్రాక్ యొక్క పొడుగు టేప్ తోటి తీసుకోవాలి. తర్వాత షోల్డర్ పై నుంచి నడుము కుట్టు వరకు ఎంత ఉందో చూసుకోవాలి, లెంత్ చూసుకోవాలి. ఆ తర్వాత బాడీ మెజర్మెంట్స్ కోసం ఫ్రాక్ని నీట్గా పరుచుకొని షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకోవాలి. తర్వాత ఆ సంక కుట్టు కానించి ఈ సంక కుట్టు వరకు చెస్ట్ కొలత ఎంత ఉందో చూసుకోవాలి. తర్వాత నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. తర్వాత సంక కుట్టు, చేయి సంక కుట్టు చూసుకోవాలి. ఇప్పుడు చేయి లూజు చూసుకోవాలి. చేయి లూజు చూసుకున్నాక నెక్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. తర్వాత నెక్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. Front neck, back neck length ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసుకొని 1 మీటర్ లైనింగ్లో ఇద్దరు అమ్మాయిలకు బాడీలు ఎలా తీయాలో చూద్దాము. లైనింగ్ని నీట్గా ఫోల్డ్ చేసుకొని 4 మడతల వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత బాడీ హైట్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్, తర్వాత సంక డౌన్ ఎన్ని ఇంచులో మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత చెస్ట్ కొలత మార్క్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఎంత ఉందో 1 ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుము కొలత. ఇప్పుడు సంక రౌండ్ తీసుకోవాలి.
సంఖ కొలతను చెస్ట్ కొలత దగ్గరికి కరెక్ట్గా రావాలి. తర్వాత నడుము కొలత మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ అన్నీ మనం కొలత పెట్టుకున్న డాట్స్ అన్నీ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పెన్నుతో డ్రా చేసుకున్నాను కదండి, నీట్గా మార్కర్తో మళ్ళీ ఒకసారి డ్రా చేసుకుంటున్నాను వీడియోలో కనిపించడానికి. ఇప్పుడు డ్రా చేసుకున్న లైన్ నుంచి నీట్గా కటింగ్ చేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసుకోవాలి. సెంటర్ పాయింట్లో ఒక కచ్చకా పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే విధంగా చిన్న పాపకు కూడా ఫస్ట్ బాడీ లెంత్ చూసుకోవాలి. తర్వాత నడుము లెంత్ 2 ఇంచులు ఎక్స్ట్రా, షోల్డర్ మెజర్మెంటు, సంక డౌను, చుక్కలన్నిటికీ నీట్గా లైన్ డ్రా చేసుకొని నెక్ మోడల్ వచ్చేసి ఇప్పుడు కటింగ్ చేయనండి, కుట్టేటప్పుడు కటింగ్ చేస్తాను. క్యాన్వాస్ మీద మనం ఎలాంటి నెక్ మోడల్ అనుకుంటామో క్యాన్వాస్ అదే మోడల్ కటింగ్ చేసుకొని నీట్గా ఐరన్ బాక్స్తో అంటు పెట్టుకొని కుట్టాలండి. ఇప్పుడు కట్ చేస్తే నెక్ అనేది ఎక్కువైపోతుంది. అయిపోయిందండి, బాడీ మెజర్మెంట్స్ అయిపోయింది. ఇప్పుడు శారీ తీసుకొని శారీలో శారీ కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ పెద్ద పాపది బాడీ తీస్తున్నానండి. చిన్న పాపకేమో కింద ఏ లైన్ మొత్తం కటింగ్ చేశాక మిగిలిన క్లాత్లో చేస్తాను కటింగు. పెద్ద పాపకు కూడా అలా చేయొచ్చు, కానీ సరిపోతుందో సరిపోదో అనేసి నేను ఫస్టే తీసుకుంటున్నాను.
ఇప్పుడు సమోసా మోడల్లో శారీని ఫోల్డ్ చేసుకొని ఇందాక ఫ్రాక్కి మనం పై షోల్డర్ కానించి కింది కాళ్ళ వరకు ఎలా అయితే ఎంతైతే మెజర్మెంట్ తీసుకున్నామో అంత మెజర్మెంటు పై బాడీ మనం శారీపై పెట్టుకొని అంతే మెజర్మెంట్ మనం మార్క్ చేసుకోవాలి. కొంచెం వీడియోలో కనిపిస్తలేదండి, నేను బాడీ అయితే వేశాను పైన. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా పైన బాడీ పెట్టుకొని పై షోల్డర్ కానించి కింది కాళ్ళ వరకు ఎంతైతే మెజర్మెంట్ ఉంటుందో అంతైతే మార్క్ చేసుకొని నీట్గా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. అంతేనండి. ఈ వీడియోలో హ్యాండ్స్ కట్ చేయలేదండి, వీడియోలో పడలేదు. నేను కుట్టేటప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటూ చూపిస్తాను. ఇప్పుడు చిన్న పాపకు కూడా అదేవిధంగా శారీని నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి, ముడతలు లేకుండా. వీడియోలో చూపించిన విధంగా బాడీని క్రాస్ పెట్టుకున్న శారీ మీద కరెక్ట్గా పరుచుకొని మెజర్మెంట్ కరెక్ట్గా ఉందో లేదో, నడుము మెజర్మెంట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని హైట్ షోల్డర్ కానించి కాళ్ళ వరకు ఎంతైతే హైట్ ఉందో మార్క్ చేసుకొని రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి. కింద ఎయిర్ లైన్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఎయిర్ లైన్స్ కటింగ్ చేయగా శారీలో మిగిలిన పీసులో చిన్న పాపకు బాడీ మెజర్మెంట్స్ అయితే తీస్తున్నానండి. ఇంకా కొంచెం చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదండి, వాటిలో హ్యాండ్స్ ఏ మోడల్ అనేది నేను కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ చేసే టైంలో చూపిస్తాను వీడియోలో.
ఇప్పుడు కింద ఎయిర్లైన్ వాటికి ఫ్రాక్ లైనింగ్ అండి. కింద ఎయిర్లైన్ వాటికి లైనింగ్ కొంచెం బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం లైనింగ్ తక్కువ పడటానికండి ఈ మోడలు. యాక్చువల్గా లైనింగ్ ఒక్కొక్క దానికి పై ఒరిజినల్ క్లాత్ ఎలా అయితే కట్ చేస్తామో లైనింగ్ కూడా అలా కట్ చేస్తాము, అదొక కటింగ్ ఉంటుంది. నేను ఏంటంటే వీళ్ళు లైనింగ్ పెట్టలేము అని అంటున్నారని నేను 2 మీటర్స్లో 3 మీటర్స్లో ఇద్దరు పాపలకు నేను కింద తీసేసానండి. లోపల లైనింగ్ ఎయిర్ లైన్ కింద వీడియోలో చూపించిన విధంగా కటింగ్ చేసుకుంటున్నాను. సేమ్ అదే విధంగా చిన్న పాపకు కూడా కటింగ్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎయిర్లైన్ యొక్క ఒరిజినల్ ఫ్రాక్ తీసుకొని 2 ఇంచులు పైకి కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. అంతే అండి ఈ వీడియో. Bye bye.